నమస్తే, welcome to Y news. R T C ఆస్తుల్ని లీజుల పేరిట ప్రైవేటు సంస్థలకు అప్పగించడాన్ని ఏపీపీటీపీ ఎంప్లాయీస్ యూనియన్ అభ్యంతరం తెలిపింది. విజయవాడలోని రెండు డిపోల స్థలాల్ని షాపింగ్ మాల్స్ కు కేటాయిస్తూ జారీ చేసిన నూట ముప్పై ఏడు జీవోను వెనక్కి తీసుకోవాలని జ- యూనియన్ జోనల్ సెక్రటరీ కృష్ణమూర్తి అనకాపల్లిలో డిమాండ్ చేశారు. స్త్రీశక్తి పేరిట ఉచిత ప్రయాణం పథకాన్ని స్వాగతించిన యూనియన్ నాయకులు దీనివల్ల ఆర్టీసీకి ప్రజా ఆదరణ బాగా పెరిగిందన్నారు.
R T C employees union Vizianagaram zonal secretary అండి. ఈరోజు అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడమైంది. మరి పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏదైతే ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి విశా విజయవాడ నగరం నడిబొడ్డులో ఉండేటటువంటి గవర్నర్పేట వన్ అండ్ టూ డిపోలకు సంబంధించినటువంటి రెండు బస్ డిపోలు, అలాగే పాత బస్ స్టాండ్కి సంబంధించినటువంటి బస్ స్టాండ్ స్థలం సుమారు నాలుగు పాయింట్ వన్ ఫైవ్ ఎకరాల స్థలాన్ని మరి జీవో నెంబర్ నూట ముప్పై ఏడు ద్వారా లులు షాపింగ్ మాల్కి మరి జారీ చేయడం జరిగింది. దాన్ని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా మేమైతే వ్యతిరేకిస్తున్నాం. ఈ వ్యతిరేకించడానికి కారణం కూడా ఏమంటే, ప్రస్తుతం గవర్నర్పేట వన్ అండ్ టూ డిపోలకు సంబంధించి సుమారుగా రెండు వందల బస్ సర్వీసులు అక్కడి నుంచి నడుస్తున్నాయి. అలాగనే పదకొండు వందల మంది ఉద్యోగులు పదకొండు వందల మంది ఉద్యోగులు కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ రెండు బస్సు డిపోలకు సంబంధించి పాత బస్ స్టాండ్కి సంబంధించినటువంటి చాలా కాస్ట్లీ అయినటువంటి స్థలం ఉండేది. అట్లాంటి స్థలాన్ని విపరీతమైనటువంటి రద్దీ ఉండే ప్రదేశాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం మరి జీవో నెంబర్ నూట ముప్పై ఏడు ద్వారా లులు షాపింగ్ మాల్కి ఇవ్వడం అనేది మేమైతే వ్యతిరేకించడం జరుగుతుంది సార్. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరి తక్షణమే ఇచ్చినటువంటి జీవో నూట ముప్పై ఏడుని రద్దు చేయాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్గా మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పరిస్థితుల్లో ఆర్టీసీలో ప్రధాన సంఘమైనటువంటి ఎంప్లాయీస్ యూనియన్ గుర్తింపు సంఘంగా కనుక మేమే ముందుకి అన్ని సంఘాలను కలుపుకుని తీసుకెళ్లి దీన్ని భవిష్యత్తులో మా రాష్ట్ర కమిటీ ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం ప్రకారంగా ఈ విజయనగరం జోన్లో ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం దయచేసి ఇచ్చినటువంటి నూట ముప్పై ఏడు జీవోని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేమైతే మీ ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది సార్.
నా పేరు D Lavaraju, A P P T employees union Anakapalli జిల్లా అధ్యక్షులు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఆర్టీసీలో విలువైన ఆస్తులను ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం లీజు పేరుతో విజయనగరం నడిబొడ్డున సుమారు విజయవాడ నడిబొడ్డున సుమారు నాలుగు పాయింట్ ఒకటి ఎకరా ఒకటి ఆరు ఎకరాల స్థలాన్ని లూలు సంస్థకు లీజుపై ఇస్తూ జీవో నెంబర్ నూట ముప్పై ఏడుని విడుదల చేయడం జరిగింది. అక్కడ ప్రతి రోజుకు సుమారుగా లక్షలాది మందికి ఆర్టీసీ ద్వారా స్థలాల్లో సేవలు అందించడం జరుగుతుంది. అయితే ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి, అదేవిధంగా ఆర్టీసీ స్వా స్వాస్థులను కోల్పోతున్నాం కాబట్టి వాటిని కాపాడుకునే విధంగా ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా సరైన నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోని రద్దు చేయాలని ఈ సమావేశం ద్వారా కోరుకుంటూ, లేని పక్షంలో మా రాష్ట్ర కమిటీ ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలను, కూటమి నాయకులను, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు మద్దతు కూడగట్టుకొని వాళ్ళ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసైనా సరే వాటిని అడ్డుకుంటామని ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్గా విజ్ఞప్తి చేస్తున్నాం.